ఇక్కడ నుంచి K B P developers mega venture tri city valley. ఇది దగ్గర అరవై ఎకరాల మెగా వెంచర్ కేబీపీ డెవలపర్స్. ఇది కమర్షియల్ స్పేస్ కోసం వదిలిన కేబీపీ డెవలపర్స్ వదిలిన ఎకరన్నర స్థలం. ఇది S R cyber city S R township. లోపలికి ఇక్కడ నుండి రామకృష్ణ వెనిజులా చాలా దగ్గరగా ఉంటుంది, highway connectivity. Cyber city and S R K B double hours first road ఇది. అన్ని రోడ్లు వీళ్ళ ప్యారలల్గా కలిసే ఉంటాయి. ఇవి నలభై అడుగుల రోడ్డు. ఇది second road. Layer roads form అయ్యాయి. ఇంకా సిమెంట్ రోడ్లు వర్క్ స్టార్ట్ కావాలి. ఇక్కడ వరకు సైబర్ సిటీ వాళ్ళది. ఇదే ఇక్కడ నుంచి కేబీబీ డెవలపర్స్. ఇది మరలా సైబర్ సిటీ ఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళది. ఈ రోడ్డు కేబీబీ డెవలపర్స్ ట్రై సిటీ వాళ్ళది. ఈ ఏరియా మొత్తం పార్క్స్, గ్రీన్ గ్రీనరీస్ వస్తుంది.
ఈ రోడ్డు నుంచి సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ప్రతిరోజు వర్షాలు బాగా కురుస్తున్నాయి. అయినా కానీ ఎక్కడా నీళ్లు నిలబడటం కానీ ఏమీ జరగలేదు. ఇది కొంచెం హైట్ ప్రాంతంలో ఉండటం వలన ఇక్కడ నీళ్ళు అనేది నిలబడటం లేదు, ఎంత వర్షం పడినా కానీ. ఇది ఫస్ట్ వన్. ఇక్కడ నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ పైన, కిలోమీటర్న్నర వెళ్ళిన తర్వాత బి బీబీజీ డెవలపర్స్ ఇది వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఆ పైన ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. ఇది కేబీపీ డెవలపర్స్ వెంచర్. ఈ రోడ్డు స్ట్రైట్ రామకృష్ణ వెనుజులా నుంచి హైవేకి వెళ్తుంది. ఇలా వెళ్తే కాజా విలేజ్లోకి వెళ్ళిపోతుంది. Back side Namburu village.